Hello friends, welcome to my channel. ఈరోజు మనం మ్యాంగోస్తో ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సమ్మర్ అంటేనే మ్యాంగో స్పెషల్ కదా. ఈ మ్యాంగోస్తో చాలా వెరైటీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో మనం ఈరోజు మ్యాంగోస్తో ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకుందాం. బయట మనకి చాలా వెరైటీ ఐస్ క్రీమ్స్ దొరుకుతూ ఉంటాయి, బట్ వాటిలో ఎన్నో ప్రిజర్వేటివ్స్ మిక్స్ చేస్తూ ఉంటారు. అదే మనం ఇంట్లో ఇలాగా చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకొని పిల్లలకి పెట్టొచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ ఈ mango ice cream కోసం బంగినపల్లి మ్యాంగోస్ని తీసుకుంటున్నాను. ఇవి మందులతో మగ్గించినవి కాకుండా గడ్డిలో మగ్గించుకున్న మ్యాంగోస్ అన్నమాట. ఈ mango ice cream కోసం బాగా పండిన మ్యాంగోస్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ ప్రిపరేషన్ కోసం ముందుగా నానబెట్టి పొట్టు తీసి పెట్టుకున్న 15 బాదాంలను, అలాగే నానబెట్టి పెట్టుకున్న 15 జీడిపప్పులను, అలాగే 15 కిస్మిస్లను మిక్సీలో వేసుకొని కొన్ని పాలు పోసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. నేను ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ 4-5 అవర్స్ నానబెట్టుకున్నాను. అలాగే నేను ఇక్కడ మీగడ పాలను వేసుకుంటున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మునిగేంత వరకు పాలు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇదంతా థిక్ పేస్ట్ లాగా అవుతుంది. బట్ నేను బరకగానే పట్టుకున్నాను. ఇలా అయితే అక్కడక్కడ మనకు పలుకులు తగులుతూ ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో నేను 300 ml పాలను పోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పాలు ఒక పొంగొచ్చిన తర్వాత చిక్కబడేంత వరకు మరగనివ్వాలి. ఈ పాలని పల్చగా మరగబెట్టుకోవడం వల్ల ఐస్ క్రీమ్ రెడీ అయిన తర్వాత మనకి ఐస్ ఎక్కువగా ఫామ్ అవుతుంది. కాబట్టి పాలను మనం చిక్కగానే మరగబెట్టుకోవాలి. పాలను 10 నిమిషాల పాటు బాగా మరగబెట్టుకున్న తర్వాత నాకు పాలు కాస్త చిక్కబడ్డాయి. ఇప్పుడు నేను దీంట్లో డ్రై ఫ్రూట్ పేస్ట్ని వేసుకుంటున్నాను. ఈ డ్రై ఫ్రూట్ పేస్ట్ని వేసుకున్న తర్వాత పాలు ఇంకా చిక్కబడతాయి. వీటిని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. ఇలా పాలు చిక్కబడుతున్నప్పుడు గిన్నెకి అంచులకి అంటుకుంటున్న పాల మీగడనంతా తీస్తూ పాలలో వేస్తూ మధ్య మధ్యన ఇలా కలుపుకుంటూ ఉండాలి. నాకు ఒక 15-20 నిమిషాల తర్వాత పాలు ఇలా చిక్కబడ్డాయి. ఇలా బాగా చిక్కబడిన తర్వాత నేను ఇందులో 100 గ్రామ్స్ చక్కెరను వేసుకుంటున్నాను. మ్యాంగోలో ఆల్రెడీ స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ 100 గ్రామ్స్ షుగర్ని వేసుకుంటున్నాను. మీ స్వీట్నెస్ని బట్టి మీరు ఈ స్టేజ్లోనే షుగర్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చక్కెర వేసిన తర్వాత మరో 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మరిగించుకుంటే ఇది ఇంకాస్త చిక్కబడిపోతుంది. దీన్ని అడగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇది నాకు కావాల్సిన కన్సిస్టెన్సీలో చిక్కబడిపోయింది. ఇప్పుడు నేను దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకుంటున్నాను. ఇది చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కబడుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి నేను మ్యాంగోస్ నుంచి మ్యాంగో పల్ప్ని రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు మ్యాంగో పల్ప్ కోసం నేను 2 మ్యాంగోస్ని తీసుకుంటున్నాను. ఇవి బాగా మగ్గిపోయి ఉండాలి. ఇప్పుడు ఈ 2 మ్యాంగోస్ని పీల్ చేసుకొని మ్యాంగో జ్యూస్ని మిక్సీలో వేసుకొని రెడీ చేసుకోవాలి.
ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ మ్యాంగో ఐస్ క్రీమ్కి ఎప్పుడు మ్యాంగోస్ తీయగానే ఉండాలి. పుల్లగా ఉంటే ice cream టేస్ట్ మారిపోతుంది. ఇలా పీల్ చేసుకున్న మ్యాంగోస్ రెండింటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ mango ice cream ప్రిపరేషన్లో మనం షుగర్ని యూజ్ చేసుకున్నాం కదా, ఆ ప్లేస్లో మనము డేట్స్ పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. నేను తీసుకున్న 300 ml milk క్వాంటిటీకి ఈ రెండు మ్యాంగోస్ పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ మ్యాంగో పీసెస్ని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఈ మ్యాంగోస్ని పేస్ట్ చేస్తున్నప్పుడు దీంట్లో వాటర్ అస్సలు వేయకూడదు. ఇది ప్యూర్గా మ్యాంగో పేస్ట్ అయ్యే ఉండాలి. చూస్తున్నారు కదా ఇది ఎంత చిక్కగా ఉందో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మిల్క్ని తీసుకోవాలి. అది చాలా వరకు చిక్కబడిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం తీసి పెట్టుకున్న మ్యాంగోని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలు అండ్ మ్యాంగోని బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇవి రెండు చాలా థిక్గా ఉంటాయి కాబట్టి కలవడానికి కొద్దిగా టైం పడుతుంది, బట్ పర్ఫెక్ట్గా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. Fruit and nut ice cream చేసుకోవాలి అంటే దీంట్లో డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన ఫాయిల్ పేపర్తో కానీ లేదంటే క్యాప్తో కానీ క్లోజ్ చేసేసి దీన్ని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మిగిలిన ice cream మిక్స్ని నేను ice cream స్టిక్స్ లాగా చేసుకోవడానికి ఈ మౌల్స్లో వేసుకుంటున్నాను. ఈ మౌల్స్ అన్నిట్లో ice cream ఫిల్ చేసి పైన స్టిక్స్ పెట్టుకుని ఓవర్ నైట్ దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు ఐస్ క్రీమ్స్ రెడీ అయిపోతాయి. మనం రెడీ చేసుకున్న ఈ ఒకే టైప్ ice cream మిక్స్తో మనం 2 టైప్స్ ఆఫ్ ఐస్ క్రీమ్స్ని చేసుకోవచ్చు. ఒకటి స్కూప్స్ లాగా, అలాగే ఇంకొకటి స్టిక్స్ లాగా. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్స్ అన్నింటికి ఈ స్టిక్స్ పెట్టేసి దీన్ని నేను ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. 12 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఈ ఐస్ క్రీమ్ని ఓపెన్ చేసి చూస్తే ఇది ఇంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి ఉంది. దీనిపైన నేను కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్ ముక్కల్ని వేసుకుంటున్నాను. అలాగే క్యూబ్స్ లాగా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో పీసెస్ని కూడా వేసుకుంటున్నాను. ఈ ice cream ప్లెయిన్గానే నిజంగా చాలా టేస్టీగా వచ్చింది. అండ్ ఇలాగ dry fruit pieces and mango పీసెస్తో ఇంకా టేస్టీగా ఉంది. ఇప్పుడు నేను ఈ ice cream స్టిక్స్ని కూడా ఓపెన్ చేస్తున్నాను. వీటిని ఓపెన్ చేయడం కోసం గ్లాస్లో వాటర్ని పెట్టుకొని దాంట్లో ఇలా ఒక 30 సెకండ్స్ ఈ ఐస్ క్రీమ్ని తిప్పితే ఇది ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగే మనం అన్ని ఐస్ క్రీమ్స్ని ఓపెన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఇది ఎంత పర్ఫెక్ట్ షేప్లో మనకి ice cream రెడీ అయిపోయిందో, అండ్ టేస్ట్ కూడా అలాగే ఉంటుంది.
ఈ ice cream మౌల్డ్స్ మనకి ఆన్లైన్లో అవైలబుల్లో ఉంటాయి. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫ్రూట్స్ లేని వాళ్ళు ముందుగా మనం మిల్క్లో డ్రై ఫ్రూట్ పేస్ట్ వేసి ప్రిపేర్ చేసుకున్న మిక్స్ ఉంది కదా, దాన్ని మౌల్డ్స్లో వేసుకొని చేసుకున్నా కానీ ఐస్ క్రీమ్స్ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అలా కూడా మనం ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఐస్ క్రీమ్స్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్నది only milk and dry fruits మిక్స్తో చేసిన ice cream. ఇది కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.